సోషల్ మీడియా హర్ష సాయి ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. యూట్యూబ్ ద్వారా సెన్సేషనల్ అవడమే కాకుండా పేదలకు సాయం చేస్తూ దానకర్ణుడిగా బాగా పాపులర్ అయ్యాడు హర్ష సాయి. ఈ క్రమంలోనే హర్ష సాయికి సోషల్ మీడియాలో హ్యాండిల్ యూట్యూబ్లో దాదాపు పద్నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ను సంపాదించుకున్నాడు. అయితే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బాగా ఫేమస్ అయిన హర్ష సాయి గత కొన్ని రోజుల క్రితం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ రెండు చేతులా బాగా సంపాదిస్తున్నాడు అనే ఆరోపణలు వచ్చాయి. దీంతో మొన్నటి వరకు హర్షసాయి పేరు నెట్టింట తెగ మారుమోగిపోయిందనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా మరోసారి హర్షసాయి ఓ వివాదంలో చిక్కుకున్నాడు. ఈ సోషల్ మీడియా స్టార్పై ఓ యువతి తాజాగా చీటింగ్ కేసు నమోదు చేసింది. పెళ్లి పేరుతో రెండు కోట్ల వరకు వసూలు చేశాడని ఆమె నిన్న మంగళవారం రాత్రి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారానికి పాల్పడ్డారని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొంది. అయితే తాజాగా హర్షసాయి కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఆ వివరాల్లోకి వెళితే, యూట్యూబర్ హర్ష సాయిపై ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు అతనిపై three seventy six two, three seventy six N, three fifty four పలు సెక్షన్ల కింద అతనిపై అత్యాచార కేసు నమోదు చేశారు. అంతేకాకుండా మంగళవారం రాత్రి వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు బాధిత యువతిని కొండాపూర్లోని రంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించేందుకు తరలించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ కేసులో కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. బాధిత యువతిపై హర్షసాయి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. ఆ నగ్న ఫోటోలు, వీడియోలు చూపించి పలుమార్లు లైంగిక దాడి చేశాడని తెలిపింది. ప్రస్తుతం హర్షసాయిపై బాధిత యువతి చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. అలాగే పోలీసులు కూడా యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హర్షసాయికి పలుమార్లు ఫోన్ చేశారు. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లు సమాచారం. అంతేకాకుండా హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో పోలీసులు హర్షసాయి కోసం గాలిస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది. మరి హర్షసాయి కేసులో వెలుగులోకి వచ్చిన ఈ సంచలన నిజాలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.